అందరికీ నమస్కారం. నేను మీ చంద్రశేఖర్. చాలా రోజులైంది మనం వీడియో రిజల్ట్స్ వదిలి కూడా. చౌడు భూముల్లో మనకు వస్తున్నటువంటి రిజల్ట్ కాంబినేషన్లో మనం ఏదైతే యూట్యూబ్లో వదలటం జరిగిందో, అంటే 4 ఏళ్ల నుంచి కూడా మన కంపెనీ నడుస్తున్నా ఎక్కడా కూడా మనం యూట్యూబ్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రిజల్ట్ వదలటం చేయలేదు. ఎందుకంటే రీసెర్చ్ జరగాలి, ఎంతో దీని మీద చేసిన తర్వాతే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందుకెళ్ళాలనే నిర్ణయంతో మనం ఆ వెయిటింగ్ పీరియడ్ అవజేసుకొని 3 నెలల నుంచి మనం వీడియోలు రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే మన నున్నలో కూడా ఒక 6 ఎకరాల్లో బిగ్గెస్ట్ ప్లాంట్ అనేది మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అన్ని రకాల ఫీడ్లు అక్కడి నుంచి ఇవ్వటానికి లో కాస్ట్లో పౌల్ట్రీకి కానీ, ఆక్వాకి కానీ, అలాగే agriculture లో కూడా లో కాస్ట్ ప్రొడక్షను న్యాచురల్గా చేయటానికి కూడా అవసరమైన విధానాల్ని, రీసెర్చ్ సెంటర్ని మనం విజయవాడ దగ్గర ఉన్నటువంటి నున్నలో మనం చేస్తున్నాము. ఆ ప్రక్రియలోనే చౌడు భూముల్లో మనం ఇచ్చినటువంటి రిజల్ట్ కాంబినేషను ఇప్పుడు మనం యాక్చువల్గా మన చౌడు భూమిలో యూట్యూబ్లో చూసి ఆర్డర్ పెట్టి ముందుకు వచ్చినటువంటి మన రైతు దగ్గర ఉన్నాం, దుగ్గిరాల వాసుదేవరావు గారి దగ్గర ఉన్నాం మనం. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు సార్ ఇది?
నమస్తే, నా పేరు దుగ్గ్యాల వాసుదేవరావు అండి. వరంగల్ జిల్లా వర్ధంపేట మండలం నల్లబెల్లి village.
సో మనం నల్లబెల్లి village లో మనం ఉన్నాము.
ఓకే,
ఇక్కడ ఏదైతే చౌడు అనేది తెలంగాణలో చాలా భాగాల్లో రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ చౌడు భూమిలో ఎన్నో ఏళ్ళ నుంచి కాంప్లెక్స్ ఎరువులు అనేది వాడుతూ వాళ్ళు అది రెక్టిఫికేషన్ ఎలా జరగాలనే దాని మీద జరుగుతున్న అన్వేషణలో మన యూట్యూబ్లో మన వీడియో ద్వారా వాసుదేవరావు గారు రావటం జరిగింది మన ముందుకి. వాసుదేవరావు గారు, అసలు మన ఎరువు వాడిన తర్వాత EPL ఎరువు మీకు ఎలా అనిపించింది? ఇది అసలు మీకు ఏం మార్పులు కనపడినాయి వీటిల్లో?
మీరు చెప్పినట్టు కాంప్లెక్స్ 50 బ్యాగు వాడినా, అంటే హాఫ్ బ్యాగు వాడినా అండి. చూద్దామని మీదేనో నేను అంతకుముందే
ఓకే.
వాడి మేము ఎప్పటికీ వేసేటట్టే 2 బ్యాగులు వేసి పెట్టాము. చలిలో ఏంటంటే అప్పుడు చలి నవంబర్లో డ్రమ్ సీడ్ గుంజినాం. అంత డ్రమ్ సీడ్ గుంజితే అంత చనిపోతుంది చలి తట్టుకోక. మీరు చౌడుకు అని నేను చర్చ చేస్తా అంటే చౌడులో ఇది పని చేస్తుంది అంటే మీకు ఆర్డర్ పెడితే తెప్పించినాక అప్పటి వరకు డ్యామేజ్ అయింది నాది 1 ఎకరం.
ఓకే.
ఇక మిగతాదన్నా తట్టుకోవాలని ఆలోచన మీద తెచ్చి చల్లినాం. చల్లినాక ఒక 25 days వరకు ఏం రిజల్ట్ అనిపించలే, ఏం అది ఇట్లా ఉంది ఇది ఇట్లా ఉంది అనిపించింది.
ఓకే.
25 days తర్వాత భూమి తిప్పుకుంటూ మొదలుపెట్టింది.
ఓకే.
ఇప్పుడు అది ఆల్రెడీ మనకు కంకి అయిపోయింది, అది అయిపోయింది.
ఓకే. మనం అది ముందుంది షూట్ చేద్దాం.
చూద్దాం.
ఇప్పుడు మనం కంకి రాలేదు ఇంకా అక్కడ ఉన్నాం.
ఇది మనది జనవరి 6కు డ్రమ్ సీడ్ గుంజినాం. ఇది డ్రమ్ సీడ్ గుంజినప్పుడు మీరు దానికి కాంప్లెక్స్ వాడినా అన్ని వాడినా దీనికి ఏం వాడద్దు, ఇక మనదే వాడాలనే ఆలోచన మీద ఒక 2 బ్యాగులు 3 ఎకరాలకు ఫస్ట్ 28 28 వేసిన.
ఓకే. ఓకే. ఓకే.
ఇక మిగతాది ఏం వాడలే. 25 days తర్వాత మన 35 days తర్వాత ఇక కలుపు మందు కొట్టినాక ఒక బ్యాగు యూరియా ఉన్న 2 బ్యాగులు ఇది ఇట్లా 2 సార్లు వేసినాం. ఇప్పటి వరకు అయితే ఓకే ఉంది సార్.
ఓకే.
ఇల్లింగ్ అంటే పిల్క కూడా కొంచెం బాగానే వచ్చింది.
అసలు ఈ రకమైన సీడ్కి పిలకలు ఎట్లుంటాయి అసలు దీన్ని?
పిల్కలు తక్కువ వస్తాయి సార్ ఈ సీడుకు, super aman సీడుకు.
మనది వేసిన తర్వాత మీరు ఎన్నో ఏళ్ళ నుంచి ఈ రకం వేస్తున్నారు కదా, దీన్ని ఏం సీడ్ అంటారు అసలు?
super aman అంటారు సార్.
సో ఆ సీడ్ మనం వేసిన కాంబినేషన్లో ఎన్ని పిలకలైనా ఎలా తేడా వచ్చిందంటారు?
పిల్కలు దానికి దీనికి ఒక 7-8 తేడా వచ్చింది సార్. మామూలుగా నాటు పెట్టి ఎక్కువ పిలకలు కనబడ్డాయి.
ఓకే, సో అంటే ఎక్కువ పిలకలు కనపడుతున్నాయి. సో అలాగే ఇప్పుడు మనం ఇక్కడ ఈ దుబ్బు కడతాం కూడా ఎట్లా ఉందంటారు, వేరు వ్యవస్థ కానీ?
దుబ్బు వేరు వ్యవస్థ బాగుంది సార్, పొడుగు ఉంది.
ఒకటి
ఒకటి మన అది నీ ఇష్టం ఉన్నది మీకు. మొత్తం
ఏర్లు ఏరు వ్యవస్థ కొరకు
ఇక్కడ మనకి చూడండి వేరు వ్యవస్థ అనేది మీరు చెప్పండి, మీ రైతుగా మీరు చెప్తేనే బాగుంటుంది.
ఇప్పుడు వేరు వ్యవస్థ దొడ్డు వచ్చి పొడుగు బాగా వచ్చింది. ఇప్పుడు మన మామూలు అయితేనో ఇంత రాదు ఇది, అంత వస్తుంది, అంత వస్తుంది.
ఇంత రాదు అంటే ఇంత వస్తుంది అంటారా? ఇప్పుడు మనం తీస్తాంలేండి ఒక చోట, ఇంత పొడుగు కూడా రావు.
ఇప్పుడు ఇది ఉంది, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ పిలకలు చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 వచ్చినాయి.
లెక్కండి. సో ఇదివరకు ఎన్ని వచ్చాయి ఇది?
7 8 మనం ఎన్ని కర్రలు పెడతాం అన్నీ అవుతుంది super అమ్మనికి వెరైటీ.
ఓకే, మీరు ఇది గమనించండి, ఎన్ని కర్రలు పెడితే అన్ని వచ్చే చోట.
ఇది మళ్ళీ నాటు కూడా కాదు, డ్రమ్ సీడ్ గుంజినాం మనం.
వింటున్నారు కదా, ఇది నాటు కూడా కాదు, ప్లస్ ఇది డ్రమ్ సీడ్ అనే రకం ఇది.
డ్రమ్ సీడ్
దీంట్లో మనకు పిలకలు ఇన్ని రావటం అంటే ఇప్పుడు మన వాసుదేవరావు గారు చెప్తున్న ప్రకారం
అంటే వేరే ఇప్పుడు ఇంకా వేరే వెరైటీ అయింది అనుకోండి, పిలక వచ్చే వెరైటీ అయితే 40 దాకా రావచ్చు.
అందరూ చూశారు కదా మనం ఎంత పిలక అనేది మన వేరు వ్యవస్థ అనేది
ఏరు వ్యవస్థ ఎంత బాగుంటే మనకు ఇది అంత
ఏరు వ్యవస్థ గట్టిగా ఉంటే అంత పిలకలు వస్తాయి.
చూడండి.
గొలుసు పొడుగు వస్తుంది మనకు.
అలాగే పంట రంగు ఏ కలర్లో ఉంది వాసుదేవరావు గారు?
పంట చిలకపచ్చ కలర్. నువ్వు ఎంత మంది
అంటే ఇదే కదా మనం చూడటం, ఇది మొత్తం మన ఎరువులు వాడటమే జరిగింది.
ఇదే ఇది
మనం కూడా ఏం చేస్తున్నాం అంటే ఒకేసారి కాంప్లెక్స్ నుంచి తిప్పుకోవాలంటే ఇబ్బంది పడుద్దని సైంటిస్టులు చెప్పిన ప్రమాణం ప్రకారం కొద్ది మోతాదులు అవి వేసి అనే కార్యక్రమాన్ని మనం కంటిన్యూ చేస్తున్నాము మన కంపెనీ నుంచి కూడా. బట్ ఇక్కడ మన కలర్ కూడా చూడండి, చిలకపచ్చ రంగు, ఇది పూర్తిగా మనదే వాడడం జరిగింది. ఇప్పుడు కాంబినేషన్ కూడా ఎదర మనం చూస్తాము. ఏంటంటే ఇప్పుడు ఎండలో జీవంగా ఉన్న చూడండి, చక్కగా పచ్చగా చక్కగా నిగారింపుగా ఉన్న చూడండి.
ఒంటి గంట అవుతుంది.
ఏమన్నా అందరూ ఇదైతే
ఓకే ఓకే ఉందని కదా.
సో ఎండలో కూడా ఇది ఫేడ్ అవ్వకుండా మన అందరం కూడా. అలాగే ఇక్కడ బాగా వచ్చింది తీయండి. ఇక్కడే మనం ఇదే ఊర్లో మనం వాసుదేవరావు గారితో పాటు మన అందరి రైతులతోటి
రామారావు
కొలపాటి రామారావు.
మీ పేరండి?
రామారావు అండి.
రామారావు గారు. ఇది మందేనా సార్?
అన్న
సార్ పొలంలోనే ఉన్నాం. సేమ్ సీడా అండి
సేమ్.
సేమ్ సేమ్ సేమ్
వాసుదేవరావు గారు వేసిన?
super aman.
So ఇది మొత్తం కాంప్లెక్స్ మీద పెంచారా?
మొత్తం కాంప్లెక్స్ ఇది.
సో దీనికి ఎన్ని పిలకలు వచ్చినాయి, అసలు ఇది ఎట్లుంది చెట్టు చూద్దాం, దీన్ని దాన్ని కంపేర్ చేద్దాం. ఇక్కడ మనకు కూడా కంకులు వచ్చింది ఉంది రోడ్డు ఎమ్మట వాసుదేవ గారిది.
ఉంది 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 ఉంది.
అది ఇది ఏం జరిగింది, మన ఈపీఎల్ ఎరువు వాడితే ఏం జరిగింది అనేది కూడా తీద్దామండి. సో ఇక్కడ ఒకటి తీయచ్చండి, మనకి
ఒక్కటి తీయాలి.
ఇట్రా ఇట్రా ఇట్రా.
గింజ బాగుంది ఒకటిది చాలు.
దాన్ని పని చేసిండో చేయలేదని ఆయనకు భయం.
బాధ ఏం లేదు.
పర్లేదు.
దాన్ని
పీకు ఒక గంట
గట్టిగా సార్.
ఒక గంట పీకు,
ఒక గంట పీకింది చాలు.
ఏదో నీ మంచిదే పీకు.
మంచిదే పీకు.
అదే చూస్తాను, మీరు చూస్తే కనపడుతుంది కదా ఏది.
మంచి ఏ నీకు నచ్చిందో ఒకటి తీసేయి. వేరు వ్యవస్థ చూడొచ్చు, మనం ఇటు కంకులు చూడొచ్చు, పిలకలు లెక్క
అది
పురుగు కంట్రోల్ కూడా మన దగ్గర
పిల్క చూడు, ఏరు వ్యవస్థ చూడు,
అవునండి.
మాకున్న సమస్యలల్లో ఈ మన పిలకలు వచ్చేటప్పుడు మొగి పురుగు ఇప్పుడు కూడా మనకు మావాడు మొన్న స్వయంగా మందు కొట్టాడు.
ఓకే, అర్థమైంది అర్థమైంది. ఈ మనకి రేపు జూన్ నాటికి పరిష్కారం అవుద్ది.
మన తెలకంకు వస్తే
ఇదిగోండి ఇక్కడ మన వేరు వ్యవస్థ చూడండి.
ఏరు వ్యవస్థ.
ఇది మన దానికి దాన్ని కంపేర్ చేద్దాం. ఇప్పుడు అక్కడ తీసిన దానికి కూడా ఈ ఎన్ని పిలకలు వచ్చినాయి అంటారు ఒకసారి చూడండి.
1 2 3 4 5 6
అంటే ఉన్నట్లో బాగున్నదే తీస్తున్నాం మనం.
వేరే వ్యవస్థ అక్కడికన్నా ఇక్కడ తక్కువ ఉంది.
8 9 10 11 12 13 వచ్చి.
ఈ 13 రావటం జరిగింది. మనం ఇప్పుడు ఇక్కడే వాసుదేవరావు గారి పొలంలో కంకులు కూడా వచ్చినాయి ఉన్నాయి. జస్ట్ పక్కన పెట్టి కంపేర్ చేసి చూద్దాం.
చేద్దాం, తీసుకోపోదాం.
ఫస్ట్ ఏమో మనం యాక్చువల్గా ఇప్పుడే స్టార్టింగ్లో కొంచెం ఇంకా కంకులు రానటువంటి చూసాం మనం వాసుదేవరావు గారిది. ఇప్పుడు ఏంటంటే మధ్యలో మనం ఒక చోట కాంప్లెక్స్లు మాత్రమే వాడినటువంటి పిలక వేరు వ్యవస్థ కూడా తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏదైతే కంకులతో సహా వచ్చి టోటల్ నాటిన విధానంలో వచ్చినట్టు అసలు కంకులు ఎన్ని వచ్చినాయి, అసలు అది సైజ్ ఎంత ఉంది అనేది చూద్దాం. ఇప్పుడు తీస్తారు చూడండి. తీయండి, కంకి బాగున్నది తీయండి. సరే
ఏదైనాది అంత ఒక్కటి తిరిగింది సార్. అది
ఓకే.
ఇదంతా అలికింది సార్. ఇది చేతితోటి అలికిన గింజలు ఇవి.
ఓ
ఇది డ్రమ్ము, ఇది చచ్చిపోతే పెట్టినాము. తీరొక్క కథ చేసినాం ఇలా.
తీటాకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి పైకి తీయండి, మట్టితో ఎంత ఉందో చూద్దాం మనం.
సార్.
లేవటి మీదకి ఇట్లా చక్కగా లేవటి.
అది లే పైకి, అది ఇక మట్టితో అసలు హైట్ చూడండి ఎంత హైట్ ఉందో మట్టితోటి.
అదో అట్లా అది
కానీ ఇటు పర్లేదు పర్లేదు.
సార్ మీకు మరి
సార్ పట్టుకుంటుంది.
చూడండి, మీకు ఇప్పుడు గోదావరి జిల్లాల్లో మీకు తెలుసు కదా మనది ఇంత సైజు వచ్చుద్ది. ఇంక ఇక్కడ వేర్లు కట్ అవుతున్నాయి, బురద గట్టిగా ఉంది. కట్ అవ్వకపోతే ఇంత ఇంత కనపడతా ఉంటుంది. ఇప్పుడు నాన్ని తీస్తారు ఆగండి నీళ్ళల్లో.
మనకి వేర్లు కట్ అయినాయి, ఇంత పొడుగు వస్తుంది. యాక్చువల్గా మీకు అంత ముందులో ఫోటోల్లో కూడా ఉన్నాయి. అసలు దీని దుబ్బు ఎంత, ఎన్ని పిలకలు వచ్చినాయి లెక్కేద్దాం. వాసుదేవరావు గారు లెక్కేస్తారు. అయితే హైట్ చూడండి, ఎంత హైట్ ఉండొచ్చు సార్ ఇది?
ఇది
3 ఫీట్ ఉంటుంది. 3 ఫీట్,
ఒకసారి కింద పెడితే మన హైట్ని బట్టి తెలిసిపోద్ది. సార్ లెక్కేసేస్తున్నారు.
3 ఫీట్లు సార్, 3 ఫీట్లు, 3, 3.5.
3.5 ఉంది.
3.5 ఫీట్లు హైట్ ఉంది ఇది. సో ఇది మనం చూద్దాం అసలు ఎన్ని వచ్చినాయి అనేది. ఇది చూడండి అసలు ఎంత స్టెమ్ రూట్ కానీ స్టెమ్ కానీ. ముందు పిలకలు చూద్దాం.
7, 8, 9, 10,
ఆ చెట్టు ఏది
ఉన్నది అక్కడ. అదే మీరు
ఎక్కడుంది చెప్పు సీను, ఆ చెట్టు ఎక్కడుంది చెప్తారా? అందుకు అదే తీసుకో, ట్రాక్టర్ మీద ఉందంట చూడండి.
ట్రాక్టర్ మీద ఉన్నది అయ్యా.
19, 20, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 8.
8, 2.
38 వచ్చినాయి మనకి వాసుదేవరావు గారి పొలంలో. ఇది డ్రమ్ ఏం మోడల్ సార్ ఇది?
ఇది ఎదజల్లిన పద్ధతి, ఎదజల్లిన పద్ధతి.
మన చేత
అంటే ఈ రకం ఏమంటారు బియ్యం ఇది?
super Aman, super Aman.
అలుకుడు సిస్టమ్ సార్, super అమన్ అలుకుడు సిస్టమ్.
సూపర్ రాము. ఇది ఇందాక మనం చూసాం కదా, ఆ సార్ కూడా వస్తున్నారు. ఆ పొలంలో కూడా మనం దీన్ని కంపేర్ చేసి చూద్దాం. ఇక్కడ ఏమి డిఫరెన్స్లు కనపడి అనేది మన వాసుదేవరావు గారు కానీ ఆ సార్ కానీ మాట్లాడతారు.
ఇప్పుడు దానిది ఏంటంటే ఇది బాగా హెవీ వస్తుంది సార్. ఇది
చూడండి, ఇది మన ఏదైతే కాడ ఉందో
కర్ర కాడ కాడ
కాడ
కాడ సైజ్ చూడండి. ఇదిగోండి రెండు, మీకు ఇంకా నేను దానిలో ఏం చూపించాలన్నా మీకు ఇది రెండు ఏమంటారు సార్ ఇదంతా?
ఏరు వ్యవస్థ కానీ కాడ వ్యవస్థ కానీ.
మీ పేరు సార్?
రామచంద్రరావు.
రామచంద్రరావు గారు. ఇది ఏమంటారు ఇక్కడ రైతులు మన వాళ్ళందరూ?
Super Aman variety, super Aman variety
అసలు డిఫరెన్స్ని ఏమంటారు మీరు?
డిఫరెన్స్ ఏమంటామంటే ఇప్పుడు మేము ఆర్గానిక్ దానికి
అది తీయండి సార్, అది.
ఇదిగోండి, దీని కంకి కూడా తీస్తారు, కంకి తీస్తారు చూడండి, రెండింటి పోలుస్తారు.
మీకు పెట్టు గట్ల పెడితే
అదిగోండి. సో ఇప్పుడు మనది ఏంటనేది నేను పట్టుకుంటాను ఒకసారి.
డిఫరెంట్. మీరు
సమర్థం చేయాలి రెండు సమర్థం.
ఇది కాంప్లెక్స్ ఇది. ఇదిగోండి కంకి చూసారా, క్లియర్ డిఫరెన్స్ ఉంది.
ఓకే, ఇది ఇది
ఇప్పుడు ఇందాడ మనం ఏదైతే పట్టుకున్నాం సార్, మీరు ఒకసారి ఇటు రామారావు గారి పొలంలో ఇదిగోండి రామారావు గారు పట్టుకుంటారు చూడండి, కాంప్లెక్సే టోటల్ వాడారు.
రామారావు నేను పట్టుకోను.
కాంప్లెక్స్
ఇదిగోండి వాసుదేవరావు గారు ఏదైతే ఇది ఉందో, ఇప్పుడు మనం రామారావు గారిని ఒక మాట అడుగుదాం. సార్ రామారావు గారు, మనం నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు మన ఈపీఎల్ యొక్క విధానాల్లో ఎరువులు వాడడానికి ఇంతకంటే మనం ఏమన్నా
సార్. అందుకే సార్ వాసుదేవరావు బావ అవుతారు. అంటే ఆయన డైరీ చేసిందంటే ట్రయల్ అంటే ఎట్లుంటుంది ఒకసారి చూస్తే దాన్ని బట్టి ఇంకా నలుగురు చేయొచ్చు.
అందరూ
దాన్ని చేయకపోతే మన అందరూ రాసములు కొంత ఖరాబ్ అవుతారు అన్నట్టుగా అందుకే బాగా అవుతాడు.
ఓకే.
ఆయనే రిస్క్ తీసుకున్నాడు.
ట్రయల్ చేసిండు. ట్రయల్కి మాకు ఇప్పుడే తేడా కనిపిస్తుంది. అది
చూడండి ఎంత డిఫరెన్స్ అంటే మూడింతలు తేడా ఉన్నట్టేగా ఏమన్నా అంతేనా?
మూడింతలు ఉంది
మనం ఇప్పుడు ఇలాంటి తిండి తిని ఇంత బలంగా ఎదిగితే మనం ఒక 90 ఏళ్ళు 80 ఏళ్ళు అనేది బతికారు అనే దానికి అర్థం ఉంటుంది.
నిదర్శనం.
మనందరం స్వచ్ఛంగా హ్యాపీగా బతకగలుగుతాం. మనం ఎక్కువ మందులు వేసుకోవడం వల్ల ఏమైంది, మన జీవితాలు కూడా తొందరగానే ఎలమారిపోతున్నట్టు ఇప్పుడు 40 ఏళ్ల లోపలే ఎక్కువ మంది చనిపోవడం జరుగుతుంది.
అట్లే అదే
సార్ ఇంకొకటి
అలాగే
ఖర్చు కూడా ఎక్కువ.
మనకి ఇది కాంప్లెక్స్కు దీనికి ఒక 15 days late వస్తుంది సార్.
ఓకే, మనకి లేటుగా రావటం జరుగుద్ది.
లేట్గా వస్తుంది.
సో మనకి లేటుగా వచ్చిన
ఎందుకంటే ఇప్పుడు నేను ఎందుకంటే అంటే గింజను నాకు పాలు ఇంకా ఇప్పుడే పోసుకుంటుంది, పాలు పోసుకున్నది
ఓకే, అది రామారావు గారిది పాలు పోసుకుంది, మంది ఇప్పుడే పోసుకుంటుంది.
సేమ్ పోసుకుంటుంది,
పోసుకుంటున్నప్పుడే సైజ్ ఎంత ఉందంటారు? అంతే సైజు ఉందిగా.
పొడుగుంది. కాకపోతే ఏంటంటే ఇది మనది సేమ్ ఉంది గింజ, కాకపోతే గింజ సేమ్ సైజ్ ఉంది,
గింజ ఒకే సైజు ఉంది చూడండి. అంటే ఇంకా ముది ఇంకా లావు అవుద్ది.
ఇంకా లావు అవుతుంది. పాలు పోసుకున్నా ఇప్పుడు ఈ కడ గింజ ఉంది కదా, ఇప్పుడు దీని దానికి తేడా అవపడుతుంది.
అంటే మీ రైతుగా మీకే తెలియాలి ఇలాంటివి, ఎందుకంటే మీరు మీ అనుభవాలే.
అంటే క్రాప్ ఎట్లున్నా 15 days late వస్తుంది సార్. ఇది మన మందులు వాడింది
లేటుగా వచ్చినా దాని దిగుబడి అనేది మటుకి మీకు తిరుగులేని ఇదిగానే ఉంటుంది.
దిగుబడి పెరుగుతుంది. అంటే ఎందుకు లేట్ వస్తుందంటే పచ్చదనం ఉంటుంది ఎప్పటికీ.
సో మనం ఇప్పుడు ఆదాయపరంగా చూసుకున్నా ఖర్చు పరంగా చూసుకున్నా ఇప్పుడు మనం పెట్టేది ఇప్పుడు 4 బస్తాలు అనేది మనం రిఫర్ చేస్తున్నాం. ఒక డబ్బా ఒక 5,000 ఖర్చులో మనం వరి పొలంలో రావాలనేది మన యొక్క ఇంటెన్షన్ తోటి ఒక 5-6 వేల ఖర్చులో ప్లాన్ చేసాం మనం. ఇప్పుడు ఆ ప్రకారంగా చూస్తే ఇది నెంబర్ 1 దిగుబడి అంటారా?
నెంబర్ 1
నెంబర్ 1 సార్. కాకపోతే మనకు కటింగ్ అయినాక పూర్తిగా చెప్పగలుగుతాను నేను.
సో మన కటింగ్ అయిన తర్వాత వాసుదేవరావు గారు స్వయంగా వీడియో తీసి మనకు పంపిస్తారు. మనం ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ వీడియోని మీకు పంపిస్తాం. అలాగే ఇప్పుడు ఏదైతే ఊరు దగ్గర ఈ చుట్టుపక్కల ఉన్నారో తెలంగాణలో వరంగల్ చుట్టుపక్కల కానీ అందరూ కూడా మన అందరూ రైతులు కలిసి రామారావు గారు కానీ అలాగే రామచంద్రరావు గారు కానీ సార్ మీ
రామచంద్రరావు.
భద్రే
భద్రే.
భద్రయ్య గారు కానీ వాసుదేవరావు గారితో ఇక్కడంతా ఒక టీమ్గా ఏర్పాటు చేయడానికి మన కంపెనీ ప్లాన్ చేస్తుంది. రైతులే రైతుల పరంగా వారి ద్వారానే ముందుకెళ్ళాలనే విధానంలో ఇక్కడ ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మన ఎవరైతే మన రైతులు ఉన్నారో ఇక్కడ ఒక జట్టుగా మన కంపెనీ ఏర్పాటు చేస్తుంది. వారిని సంప్రదించి వారి దగ్గర నుంచి మీరు అందరూ కూడా ఈ మన ఎరువుల్ని పొందొచ్చు. ఎందుకంటే ఒకళ్ళొకళ్ళ కంటే ట్రాన్స్పోర్ట్ చాలా ఖర్చు అవుతుంది. ఇంకా రాయితీ రావాలంటే అందరూ కలిసి చేసుకుంటే ఇదే మనం చేయగలిగిన డిఫరెన్స్. ఎంతకంటే మనం ఏం చూపించాలి, కంటి కింద నిదర్శనం అంటారు. అంటే ఇది మాయా కాదు, మంత్రము కాదు.
సార్ మేము ఖరీఫ్లో ఒక 10 మంది రైతులే వాడతాం.
ఓకే
ఖరీఫ్లో ఇక ఇప్పుడు అంటే మనకు కొంచెం వెనక ముందు వాడినాం, ఇప్పుడు అక్కడ
ఖరీఫ్లో అయితే
ఓకే.
వాడింది ఫస్ట్ నుంచి వాడినాం. ఖరీఫ్లో వాడినాక దాన్ని ఇక పూర్తిగా మనకు
అవగాహన
ఓకే,
కానీ super aman ఇంత పిలుకొచ్చుడు అయితే హైయెస్ట్.
ఇది హైయెస్ట్ అంట ఈ సూపర్ నాన్ అనే రకంలో, అది కూడా గమనించండి. అలాగే నేను చెప్తుంది ఏంటంటే ప్రకృతి విధానాన్ని వాడటం అనేది చాలా మంచి పద్ధతే. ఆవు పేడ, యూరిన్స్ అన్ని నేను కూడా పంచగవ్య కానీ ఇవన్నీ మనం చూసాము. నేను అంటుంది ఏంటంటే దాంట్లో ఇట్లాంటి ఈల్డింగ్ కనుక వస్తే రైతులు ఆర్గానిక్ వైపు తిరుగుతారంటారా?
తిరుగుతారు.
ఇట్లాంటి ఈల్డింగ్ కనుక వస్తే తిరుగుతారు. ఈపీఎల్ విధానం అదే. అలాగే ముందు కాలంలో మీ అందరికి కూడా చెప్తుంది, ఇది రైతుల వరకు వీడియోలే కాదు. ఇప్పుడు ఏదైతే మీరు ఇళ్లలో బియ్యం వాడుకుంటున్నారో అదే రేట్లో మేము ఆర్గానిక్ ఇదే ఇస్తాం. వందల కొద్ది రేట్లతో మేము ఇవ్వదలుచుకోవట్లేదు. ఎందుకంటే రైతులందరికీ కూడా చక్కగా ఇగో మాకు ఒక డైరెక్ట్ కస్టమర్కి వీళ్ళ ద్వారా చేరితే ఇగో ఈ రైతులో పండించిందని ఆ బ్యాగ్ మీద కూడా ఉంటుంది క్లియర్గా. వాళ్ళకి ఒక ఆనందకరమైన విషయం, ఆదాయం డైరెక్ట్గా వచ్చుద్ది. మధ్యలో చాలా వ్యవస్థల్ని నిర్మూలించవచ్చు. దానివల్ల మీకు నిజమైన మార్కెట్ రేట్లోనే ఆర్గానిక్ మీకు చేరుద్ది. కాబట్టి మీరందరూ కూడా ఈపీఎల్ విధానంలో ఈపీఎల్ సూపర్ మార్కెట్లు త్వరలో వచ్చే వాటన్నిటిని కూడా మీరందరూ కూడా ఎంకరేజ్ చేయండి. రైతుల్ని ఎంకరేజ్ చేస్తూ, అలాగే మీరందరూ వాడేవాళ్ళు కూడా రైతులు కానివ్వండి, సాఫ్ట్వేర్ వాళ్ళు అయినా ఎవరైనా సరే అందరూ బియ్యం తింటానే ఉంటారు. సో అందరూ రైస్ వాడుతున్నారు. వాళ్ళందరూ కూడా అందరినీ ఎంకరేజ్ చేయాలని, తద్వారా రైతులందరూ కూడా మన విధానంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇట్లు మీ Chandrasekhar, chairman of EPL group of companies.